Welcome to P N V news.
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చి రిపబ్లిక్ డే సందర్భంగా డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మనం మున్సిపాలిటీలో జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చి మనము చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా గౌరవ సభ్యులందరూ, కౌన్సిల్ అందరూ, ఇంకో వైస్ చైర్మన్, మిగతా అందరూ కూడా రావడం జరిగింది. అయితే మాకు కమిషనర్ గారు ఈరోజు తెల్లారితో ఎనిమిదిన్నరకి కార్యక్రమం ఉండదని ఎనిమిదిన్నరకు అటెండ్ కావాలన్నారు. మేమందరం తెల్లారితోనే కౌన్సిల్ గౌరవ సభ్యులు అందరం మేమందరం కూడా ఎనిమిదిన్నరకు రావడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యే గారు వస్తున్నారు, పది నిమిషాలు వెయిట్ చేయండి అన్నాడు. సరే, ప్రజాప్రతినిధి నేను ఎమ్మెల్యే గారు వస్తారు ఇయ్యాలని మేము వెయిట్ చేసినాం. తర్వాత మళ్ళీ ఆయనే మళ్ళీ వచ్చి ఆయన రావడం లేదు, మీరు కార్యక్రమాన్ని మొదలుపెట్టండి అన్నారు. మేము కార్యక్రమాన్ని మొదలుపెట్టి మా గౌరవ సభ్యులందరూ మేము అందరం కూడా కమిషనర్ గారి నాయకత్వంలో జెండా ఎగరవేయడం జరిగింది. ఆ తర్వాత కార్యక్రమం అయిపోయి మేము బాబోయేటప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నాడు, దయవుంచి పది నిమిషాలు ఆగండి అన్నాడు. సరే, ఆయన కూడా ప్రజాప్రతినిధి, ఈరోజు ఆయన వస్తున్నారంటే మనం కూడా ఆయన గౌరవించి ఉండాలని మేము అందరం కూడా ఒకే అభిప్రాయానికి వచ్చి మేము ఉండడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఆయన ఆయన అనుచరులతో, తెలుగుదేశం పార్టీ నాయకులతో ఆయన నేరుగా డయాస్ మీదకి వచ్చి డయాస్ మీద మేము కూర్చొని ఉంటే కూడా ప్రోటోకాల్ పాటించకుండా ఆయన నేరుగా డయాస్ మీద ఆక్రమించి వాళ్ళ కార్యకర్తలు పోవడం పెట్టుకోవడం జరిగింది. అయితే ఈరోజు బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో దొక్కి రాజ్యాంగం పైన వాళ్ళకి ఎలాంటి విలువలు ఉన్నాయో, ఆ రాజ్యాంగం అంటే ఆ గౌరవం ఏందో కనీసం గుర్తించే మనాదులు లేకుండా ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే గారు మా కౌన్సిల్ అంటే ఎందుకు ఆయన సులకన భావంతో మాట్లాడుతున్నాడు, అది కరెక్ట్ కాదు. ఆయన కూడా ప్రజాప్రతినిధి. ఆ ప్రజాప్రతినిధిని మేము ఆయనకి ఎంతో గౌరవిస్తూ ఉన్నాం. మమ్మల్ని ఇంతకుముందు కూడా ఒకసారి వెంకటగిరి అభివృద్ధికి ఈ కౌన్సిల్లే వ్యతిరేకులను కూడా ఒకసారి మాట్లాడడం జరిగింది. అయినా కూడా మేము ఆ రోజు కూడా మేమేం మాట్లాడలేం. ఈరోజు కూడా అదేవిధంగా మీకు ఎవరు ఓట్లేశారు, మిమ్మల్ని ఎవరు గెలిపించారు, సమస్యల మీద మీరు పోరాటం చేయట్లేదు అని కౌన్సిల్ని హేళనగా మాట్లాడి అవమానపరిచే విధంగా ఈరోజు ఇక్కడ ఈ ఆఫీసులో రాజ్యాంగం పట్ల ఎంత మాత్రం గౌరవం ఉండాలా, ఏ విధమైన మాట్లాడాలా, ఎట్లా ఉండాలనే విధానం కూడా ఎమ్మెల్యే గారికి తెలవకపోవడము చాలా బాధాకరం.
కాబట్టి ఇక్కడ మేము మనస్ఫూర్తిగా ఒకటే చెప్పదలుచుకున్నాం. ఎమ్మెల్యే గారికి తెలుసో తెలియదు మమ్మల్ని అంటున్నాడు ఆయన, వీళ్ళకి ఏమి తెలియదు, ఇది నేర్చుకుని మా సలహా ఇస్తున్నాడు ఆయన. మేము అన్నీ నేర్చుకున్నాం, మాకు అన్నీ తెలుసుకుని ఉన్నాం, మాట్లాడేది మాకు తెలుసు, రాజ్యాంగాన్ని గౌరవించేది మాకు తెలుసు, ప్రజాప్రతినిధులు గౌరవించేది మాకు తెలుసు, అధికారులు గౌరవించేది మాకు తెలుసు, ఏ సందర్భంలో ఎక్కడ ఏ విధంగా వ్యవహరించాలనేది కూడా మాకు అన్నీ తెలుసు. ఆయనకి తెలుసో తెలియదో మమ్మల్ని కావాలనే ఉద్దేశంతో మమ్మల్ని కించపరిచి అవమానపరుస్తున్నామో కానీ మాకైతే అర్థం కావడం. మేము అభివృద్ధి పట్ల మాకు విశ్వాసం లేదంటున్నాడు. ఆయన గెలిచి రెండు సంవత్సరాలు అయింది. ఈ రెండు సంవత్సరాలు వెంకటగిరి మున్సిపాలిటీకి ఎంతమంది అభివృద్ధి చేసినాడో ఒకసారి చెప్పగలరని మేము మా కౌన్సిలర్ అందరి సమక్షంలో మేము ఆయన క్వశ్చన్ చేసి అడుగుతున్నాం. ఇక్కడ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత ఆయనకు ఉన్నదా? మా నాయకుడు క్రమశిక్షణ నాయకుడు. మా జనార్దన్ రామకుమార్ రెడ్డి గారు కూడా మాకు ఎంత క్రమశిక్షణతో, ఎంత పద్ధతితో గౌరవంగా ఒక నాయకుని ప్రజాప్రతినిధుల్ని ఏ విధంగా గౌరవించాలా, ఏ విధంగా మాట్లాడాలా మాకు అన్నీ నేర్పించిన మా రామకుమార్ రెడ్డి గారు. ఆయన ఆషామాషాగా మాట్లాడు, ఏదైనా సరే మాట్లాడితే ఒక మాటకు అర్థం ఉంటుంది, అర్థమయ్యే విధంగా మాట్లాడతాడు. ప్రజాప్రతినిధి ప్రజాప్రతినిధి అంటే ఆయనకి ఎంత గౌరవం ఉండదో ఆయన మాట్లాడడానికి అర్థమవుతున్నది. మేము కూడా ఎక్కడైనా సరే ఏదైనా చిన్న చిన్న పొరపాటు మాట్లాడితే కూడా మమ్మల్ని ఖండిస్తాడు ఆయన, మీరు ఆ మాదిరి మాట్లాడదు. మేము అట్లా ఆ విధంగా ఎక్కడ పొరపాటు ఏం మాట్లాడము. ఇక్కడ ఈ మున్సిపాలిటీలో ఈరోజు ఆ విధంగా జరగడం, ప్రోటోకాల్ పాటించుకోకపోవటం, స్వాతంత్రం నాడు కూడా రిపబ్లికన్ నాడు కూడా మాకు ఉన్న హక్కుల్ని హరించటం, మమ్మల్ని అవమానపరచడం ఎంత బాధాకరమో ఒకసారి ఎమ్మెల్యే గారు ఆలోచన చేసుకొని తర్వాత మాట్లాడితే బాగుంటుంది. ఉచుక్కుమంటే కౌన్సిలర్ని ఎంత సునాయాసంగా మాట్లాడతాడు ఆయన తెలియదా? ఎమ్మెల్యేగా ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి, ఇది మున్సిపాలిటీ ఉండి, పాలకవర్గం ఉండి, ఇంతమంది కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ ఉంటే వీళ్ళందరూ పక్కన పారేసి ఆయన ఎక్కడి నుంచో తీసుకొచ్చుకున్నాను ఆయన మనుషుల్ని తీసుకొచ్చి ఇప్పుడు ఆ ఫోటోలో ఉన్నాయి చూడండి, మీరు కనబడుతుంది. ఎవరిని గుహను పెట్టుకోండు, ఏ విధంగా గుహను పెట్టుకుంటారు, మిమ్మల్ని గుహను పెట్టుకుని మేమల్లా ఇది ప్రోటోకాల్. మమ్మల్ని గౌరవీల, మమ్మల్ని అవమానపరిచాడు. గౌరవీయకపోయినా అవమానపరిచినా మేమేం ఆయన గురించి పోలీసులు మాట్లాడాలి. మళ్ళీ ఆయన ఆయనే దాన్ని ఖండించి మమ్మల్ని చిన్నతనంగా మాట్లాడుతున్నాడు. ఇది ఎమ్మెల్యే గారికి ఇది తగది. ఇది ప్రజాప్రతినిధుల్ని గౌరవించే విధానం నేర్చుకోవాలి. మాకు ఓట్లు లేదని చెప్తాడు, మాకు ఓట్లు గెలిపించిన వాళ్ళని వాళ్ళు కూడా ఓటర్లు కూడా కించపరిచే విధంగా మాట్లాడతారు. ఓటర్లు ఓటేసిన వాళ్ళని అవమానపరిస్తే మాట్లాడి ఆయన వేసిన ఓట్లు అదే ఓటు ఓటరు కదా, వాళ్ళు కూడా మీకు వేసిన ఓట్లు కూడా అవమానపరిచేట్టే కదా, మీకు వేసేట్టే మాకు కూడా ఓటేసాం. నీది పెద్ద పదవి కావచ్చు, మాది చిన్న పదవి కావచ్చు, మేము కూడా ప్రజాప్రతినిధులు. మహిళలు ఇంతమంది మహిళలు ఉండవు, మహిళలు ఉంటే కూడా ప్రజాప్రతినిధులు మహిళలు ఉంటే కూడా మహిళలు కూడా గౌరవం లేకుండా, మహిళలను కూడా చూడకుండా తరిమిస్తాడు ఇక్కడి నుంచి.
ఇది ఎంతవరకు సమంజసం? ఆయన నాకేం తెలియదు అంటాడు, నేర్చుకోమని నాకు చెప్తున్నాడు. నేర్చుకోవాల్సింది మేం కాదు, ఎమ్మెల్యే గారే నేర్చుకోవాలి. ప్రజాప్రతినిధులు ఎట్లా గౌరవించాలో, ఏ విధంగా మాట్లాడాలి. కాబట్టి మేము ఎప్పుడు కూడా సరే, ఏనాడు కూడా సరే, మేము ప్రజాప్రతినిధులు కించపరచడం కానీ అవమానపరచడం కానీ మా నాయకులు మాకు అది నేర్పలేదు. గౌరవం నేర్పించారు, ప్రజలతో ఏ విధంగా మెలగాలని నేర్పించారు, అధికారులతో ఏ
ఏడవ గణతంత్ర దినోత్సవానికి మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. మా గౌరవ సభ్యులంతా కలిసి గణతంత్ర దినోత్సవం అంటే ఈరోజు రాజ్యాంగం రూపుదిద్దుకొని మనకి మన విధి విధానాలను తెలుపుతూ రాజ్యాంగానికి కట్టుబడి కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా జరుపుకునేటటువంటి గణతంత్ర దినోత్సవం ఈరోజు. అలాంటి రోజున మేము అందరం కూడా అందరూ వాళ్ళ వాళ్ళ భావనల్ని ఈరోజు జరిగిన ఉపన్యాసాల ద్వారా వాళ్ళ భావనల్ని తెలియజేశారు. మీడియా మిత్రులు అందరూ కూడా చూశారు. మేము చాలాసేపు ఉన్నాము. ఎమ్మెల్యే గారు రావడమే ఉలిక్కిపడైతే మేము వెళ్ళలేదు. ఆయన వస్తున్నారని గౌరవంతోనే ఇది మన మున్సిపల్ ఆఫీసు, మాకు పాలకం పాలకం ఇంకా రెండు రెండు నెలల కాలం ఉంది కాబట్టి మేము మున్సిపాలిటీ కౌన్సిలర్స్ కాబట్టి మా బాధ్యతగా మేము ఉన్నాము. కానీ ఉండి కూర్చొని ఉండి లేచి నిల్చుకున్నాం కూడా ఎమ్మెల్యే గారిని గౌరవించుకోవాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ ఏం జరిగిందంటే ఏ అనాధికారికంగా నియమించబడ్డటువంటి వాళ్ళు టీడీపీ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జీలను కూర్చోబెట్టుకోవడం జరిగింది పక్క పక్కన. అలాగా జరిగిన తరువాతనే మేము బయటికి వెళ్ళామే కానీ మాకు గౌరవం ప్రోటోకాల్ అంటే ప్రోటోకాల్ పాటించాలా. మాకు ఇంకా ఉంది టైం, రెండు నెలల కాలం ఉంది మా కౌన్సిలర్ పదవి. ప్రోటోకాల్ పాటించలే ఇక్కడ. మేము అది కూడా ఏం అడగల, అక్కడి నుంచి సైలెంట్గా బయటికి వెళ్ళాం. ఈరోజు కమిషనర్ గారిని మేము కలెక్టర్ గారి దగ్గరకు కూడా పోవచ్చు, మేము మా ప్రోటోకాల్ పాటించలేదని కమిషనర్ గారి మీద కూడా. మేము ఏ సైలెంట్గా మాట్లాడకుండా వెళ్ళిపోయినా కూడా ఎమ్మెల్యే గారు ఉలిక్కిపడి వెళ్ళిపోయినారు. ఇది వాళ్ళ నైజం, వాళ్ళ నాయకుడు అది నేర్పిస్తున్నారంటే నాయకుడు తట్టడి మట్టి కూడా పోయలేదంటే ఈ మున్సిపల్ బిల్డింగ్ కట్టింది ఎవరు? జనార్దన్ రెడ్డి గారు. మున్సిపల్ బిల్డింగ్ కట్టింది జనార్దన్ రెడ్డి రాజ్యలక్ష్మమ్మ పీరియడ్లోనే. ఏమన్నా అభివృద్ధి జరిగింది అంటే జనార్దన్ రెడ్డి రాజ్యలక్ష్మమ్మ పీరియడ్లోనే అభివృద్ధి జరిగింది. చెప్పుకుంటా పోతే సమ్మర్ స్టోరేజ్ అయితే ఏమి, నైన్త్ బెటాలియన్ అయితేనేమి, ఇంకా చాలా అభివృద్ధి పథకాలు జరిగినాయి. జగనన్న గురించి మాట్లాడితే జగనన్న చేసిన విద్య, వైద్యం, ఫీజు రియంబర్స్మెంటు, ప్రతి నా ప్రతి ఇంటికి మూడు నాలుగు పథకాలు ఇచ్చిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన గురించి చెప్పుకుంటే మాకే ఆనందం, ఇలాంటి నాయకుడు మాకున్నాడు అన్న ఒక ఆ నమ్మకం ఆయన ఉండాలి, ఆయన కావాలి మాకు అన్న భావన మాకు కలుగుతుంది. అలాంటి వాళ్ళను కూడా ఈరోజు ఉద్దేశించి మేము ఏదైనా కొత్త పెన్షన్స్ వస్తే పోయి ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్స్ ఇచ్చి ఫోటోలు.
మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం వల్ల అందరం మున్సిపల్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రోటోకాల్ ప్రకారమే అందరం గణతంత్ర దినోత్సవం ఎంతో ఉత్సాహంతో జరుపుకోవడం జరిగింది. అప్పటి వరకు అధికారులు మేము వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు అనే భావంతోనే ప్రోటోకాల్ పాటించడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే గారు వస్తున్నారు అంటే సరే మనం మున్సిపాలిటీకి మనం పాలకవర్గం కదా, ఇదే మున్సిపాలిటీకి ఎమ్మెల్యే గారు వస్తుంటే మనం వెళ్ళిపోవడం సమస్య సమంజసం కాదు అనే ఉద్దేశంతోనే అందరము ఇక్కడ ఉండడం జరిగింది. అదేవిధంగా మేము కూర్చున్న తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చారు, ఆయన గౌరవంగా మేము నమస్కారం చేశాము, ఆయన వచ్చి కూర్చున్నారు. కమిషనర్ గారు ఏమాత్రం ప్రోటోకాల్ పాటించకుండా కౌన్సిలర్లు వైస్ చైర్మన్లు అనే గౌరవం లేకుండా వాళ్ళు మమ్మల్ని అవమానించడం జరిగింది. తర్వాత వాళ్ళ స్పీచ్ ఎంఏ మేనేజర్ గారు ఇన్ఛార్జ్ కమిషనర్ గారు స్టార్ట్ చేసిన తర్వాతే మేము ఇక్కడి నుంచి బయట వెళ్ళడం జరిగింది. కానీ మేమేదో ఉలిక్కిపడి వెళ్ళామని, మేమేదో భయపడిపోయామని మాత్రం చెప్పడం సమంజసం కాదు. అది మీడియా సోదరులకు కూడా తెలుసు. మేము మీరు స్టార్ట్ చేసిన తర్వాతే బయట వెళ్ళాం కానీ మేమే ఉలిక్కిపడి వెళ్ళలేదని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు అనేటివి ఎవరి హయాంలో జరిగినాయి అనేది వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు. వెంకటగిరి ప్రజలు ఎవరి వల్ల అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతోనే ఓట్లేశారు. అది ప్రతి ఓటర్ని మనం అను అవమానించడం అది సమంజసం కాదు. ఓటర్లని మేమే ప్రోటోకాల్ పాటించలేదనే మేము బయట వెళ్ళాం తప్ప మళ్ళీ మీరు మమ్మల్ని విమర్శించడము, అభివృద్ధి కార్యక్రమాలన్నీ మేము ఏవి అడ్డుకోలేదు. ఇన్ని ఇన్ని రెండు సంవత్సరాల పరిధిలో టీడీపీ ప్రభుత్వం రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఎప్పుడూ అభివృద్ధికి అడ్డుపడలేదు. కానీ అభివృద్ధికి నిధులు తెచ్చి కూడా అభివృద్ధి ఎక్కడ చూపించట్లేదు, అది మాత్రం మర్చిపోతున్నారు. ఇప్పుడు పదహైదు లక్షల లైట్లు అన్నారు. జాతర పోయిన తర్వాత పదహైదు లక్షల లైట్లు తెస్తే ఎక్కడ ఏ వార్డులో ఫుల్ చేశారు? అది వాటికి సమాధానం చెప్పండి. మేము ఇక్కడ ఉండి అడిగి మీరు చెప్పలేదని మీరు అనడం కాదు, మేము ప్రతి మీటింగ్లో అడుగుతున్నాం అభివృద్ధి కార్యక్రమాలకి నిధులు తేండి చెయ్యండి అనే చెప్తున్నాం.
నేను ఎమ్మెల్యే గారిని ప్రశ్నించడం లేదు, కమిషనర్ గారిని అడుగుతున్నా. మమ్మల్ని గౌరవించొద్దని, మమ్మల్ని డయాస్ మీదకు పిలవద్దని, మా పాలకవర్గాన్ని పక్కన పెట్టమని మీకెవరన్నా సూచనలు ఇచ్చారా? ఎవరన్నా చెప్పారా? లేదు మీ అంతటా మీరు మమ్మల్ని అవమానపరిచారా? నేను ఒకే మాట సూటిగా అడుగుతున్నా, కమిషనర్ గారు అవమానపరిచారా? లేదు ఎవరన్నా చెప్తే చేశారా? ఎవరన్నా చెప్తే చేయడానికి మీకంటే ఒక విచక్షణ లేదా? మీరేం ఆలోచించరా? మీరు ఒక ఎంప్లాయీ కదా. ఈరోజు ఇక్కడ ఉంటారు, రేపు ఇంకో దగ్గర ఉంటారు, ఎల్లుండి ఇంకొక దగ్గర ఉంటారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, రేపు ఇంకొక ప్రభుత్వం ఉంటుంది, తర్వాత ఇంకొక ప్రభుత్వం ఉంటుంది. ప్రభుత్వాలు రాజకీయాలు శాశ్వతం కాదు. మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం, ఒక అధికారిగా మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం. మమ్మల్ని గౌరవించాల్సిన బాధ్యత కూడా మీదే. అలాంటి గౌరవం మాకు ఇక్కడ దక్కలేదు. దక్కనప్పుడు మేము అక్కడ గొడవ చేయలేదే, చాలా ప్రశాంతంగా గౌరవంగా లేచి మేము బయటకు వెళ్ళిపోయాం. బయటకు వెళ్ళిపోతే మన మీడియా సోదరులు ఒకరిద్దరు వచ్చి ఎందుకు మీరు మధ్యలో వెళ్ళిపోతున్నారని అంటే ఏదో వాళ్ళు చెప్పాల్సిన రెండు మాటలు వాళ్ళు చెప్పారు. అప్పుడు కూడా మేము ఎవరిని ఎమ్మెల్యే గారిని కానీ ఎవరిని మేము విమర్శించలేదు, వెళ్ళిపోయినాం. తర్వాత మీ మీ ఈరోజు మళ్ళీ మేము మీడియాలో చూసిన తర్వాత సమాధానం చెప్పాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత మాకుంది కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఇప్పుడు మిమ్మల్ని పిలిచి చెప్తున్నాము. అభివృద్ధిని ఏ రోజు అడ్డుకోలేదు. మా మున్సిపాలిటీలో మా పీరియడ్లో మా కౌన్సిలర్స్ కానివ్వండి, చైర్పర్సన్ కానివ్వండి, వైస్ చైర్మన్లు కానివ్వండి, అభివృద్ధికి ఏ రోజు వెంకటగిరి ప్రాంత అభివృద్ధికి ఎవ్వరు ముందుకొచ్చినా కూడా స్వాగతిస్తాం మేము. మేము ఏ రోజు అడ్డుకోలేదు. మేము అభివృద్ధిని అడ్డుకున్నామన్నారు. మేము ఎక్క మేము ఎక్కడ అభివృద్ధిని అడ్డుకున్నాము? మా పీరియడ్లో మున్సిపాలిటీ ఎంత డెవలప్ అయింది, ఎంత గ్రాంట్ మేము పెట్టాము, ఇదే సచివాలయాలు సచివాలయాల ద్వారా ఎంత గ్రాంట్ ఒక్కొక్క వార్డుకి పెట్టాము, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఒక్కొక్క సచివాలయానికి ఎంత గ్రాంట్ ఇచ్చారు, దాంతో అభివృద్ధి పనులు జరగలేదా, రోడ్లు వేయించలేదా, లైట్లు పెట్టించలేదా, కాలువలు చేయించలేదా? రండి మీరు రండి, మీకు దగ్గర దగ్గర రెండు సంవత్సరాల దగ్గర పడుతుంది మీరు అధికారంలోకి వచ్చి. మీరు ఏమాత్రం అభివృద్ధి చేశారు, మేమేం అభివృద్ధి చేస్తామో చూసుకుందాం రండి. అంతేగాని ఏదో మీడియా ముందు మనం ఏదో తోచింది మాట్లాడటము మేము మీకు చెప్పే స్థాయి కాదు. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే, మేమేముంది కౌన్సిలర్స్, ఒక వార్డు పరిమితం మేము. మీరు నియోజకవర్గం మొత్తం కూడా చూడాల్సిన బాధ్యత మీకుంది. కాబట్టి మీరు రండి, మేము చూపిస్తాం. మా టైంలో ఇది చేసాం, మేము ఇది చేసామని మేము చెప్తాం. మీ టైంలో మీరేం చేస్తారో మీరు చెప్పండి, మేము కూడా దానికి సిద్ధమే. అంతేగాని జగన్మోహన్ రెడ్డి నేర్పించాడా, ఆయన అలా నడుచుకుంటున్నారు కాబట్టి మీరు అట్లా నడుచుకుంటున్నారా, ప్రజలు మీకు ప్రజలు మాకు నమ్మి మాకు ఓటేసిన దానికి మేము న్యాయం చేశాము అనేది మాకు పూర్తిగా మా మీద మాకు ఆ నమ్మకం ఉంది. మేము న్యాయం చేసాం. ఈరోజు చెప్తున్నాం, ఈరోజు వార్డులోకి వెళ్ళి నిలబడితే కూడా మేము ఎవరికి చేస్తాం, ఈ రోజుకి మమ్మల్ని గౌరవిస్తున్నారు. కావాలంటే మీరు మాకు తెలియకుండా పోయి మా వార్డులో తిరిగి అడగండి, మీ వార్డులో మీ కౌన్సిలర్ మీకు ఏదైనా వర్క్ చేశారా లేదా, పథకాలు ఎక్కడన్నా ఆపారా, మిమ్మల్ని ఏమన్నా వేరే పార్టీకి ఓటేశారని చెప్పి. ఈరోజు మీతో కూర్చున్న నాయకులకు కూడా మేము పథకాలు చేస్తున్నాం. మీతో తిరుగుతున్న నాయకులు కూడా, నాయకులు అంటే నేను అందరినీ సంబోధించి మాట్లాడాలి, ఒకరిద్దరు దాంట్లో లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉండారు. రేపు అది కూడా మీరు అడుగుతారు, నాయకులందరికీ ఇచ్చారా, మాకు ఇచ్చారా, మాకు ఇచ్చారా అని. నేను స్పెసిఫిక్గా నేను మీకు ఇచ్చారని చెప్పట్లే, ఒకరిద్దరు దాంట్లో లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉండారు. వాళ్ళు ఈరోజు ఏమీ తెలియనట్టు మాట్లాడుతూ కూడా ఉండారు, మేము వింటున్నాం అవి కూడా. కాబట్టి ఏ రోజు అభివృద్ధిని మేము అడ్డుకోలేదు. ఇన్ని ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, సూటిగా నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. వెంకటగిరి నడిబొడ్డులో నిన్న వార్త వచ్చింది, మోహన్ పెట్టిన వార్త నిన్న, ఇది నద వాగా అని అడిగాడు. నద వాగా అనేది తెలీదా? వెంకటగిరి ప్రాంత ప్రజలందరికీ తెలుసు అది నద వాగా అనేసి. మరి దాన్ని ఎందుకు మీరు వదిలేశారు? బఫర్ జోన్ అని అనేసి నా దగ్గర ఆధారం ఉంది, మా మున్సిపాలిటీలో కమిషనర్ గారు ఇచ్చిన ఆధారం నా దగ్గర ఉంది, నేను చూపెడతా మీకు. రేపు కౌన్సిల్ మీటింగ్లో అయినా చూపెడతా, లేదు ఏ ఏ రోజైనా మీరు ఇక్కడ సమావేశం పెట్టుకోండి, నేను చూపిస్తా. బఫర్ జోన్ అని నాకు ఇచ్చినాడు. బఫర్ జోన్లో ఈరోజు ఏం కట్టడాలు జరుగుతున్నాయి అక్కడ, ఎందుకని దాన్ని మీరు ఆపలేకపోతున్నారు? ప్రతి ఒక్కరూ అటు దాన్ని నడవాల్సిన వాళ్ళే, మరి దాన్ని ఎందుకు ఆపలేకపోతున్నారు? మీకు ఎవరికి కనపడడం లేదా? మీ నాయకులకి ఎవరికి కనపడడం లేదా? మేము అధికారంలో లేము, మీరు అధికారంలో ఉన్నారు. ఈరోజు అధికారులు నిలదీయండి. మీరు ఎట్ట కడతారు, మీరు ఏం కడుతున్నారు, మీరు అక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అడగాల్సిన బాధ్యత లేదా? ఈరోజు అక్కడ కట్టేస్తారు, రేపు వరద వచ్చింది అనుకోండి, వెంకటగిరి మొత్తం మునిగిపోద్ది. స్థానికంగా ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం అనేది. మొత్తం వెంకటగిరి మునిగిపోతుంది, వెంకటగిరి ప్రాంత ప్రజలు ఇబ్బంది పడతారు. మీరు స్థానికులే, మీరు దాన్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు? అలాంటివి చేయండి, ప్రజలు మెచ్చుకుంటారు, మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది మనకి. అలాంటి పనులు చేస్తే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది మనకి. మూడు సార్లు ఎమ్మెల్యే అయినారు, వెంకటగిరి పరిస్థితి అంతా మీకు తెలుసు. సడన్గా వరదలు వచ్చినా ఏం వచ్చినా అక్కడ పరిస్థితి ఏందనేది మీకు కనపడడం లేదా? అంతేగాని మున్సిపాలిటీకి వచ్చాము, వాళ్ళని అవమానపరిచేసినాము, అదే ఒక పైశాచిక ఆనందం తప్ప ఇంకేం లేదు. దాంట్లో మాకు అవమానం లేదు, మేము వెళ్ళిపోవడంలో మాకు అవమానం లేదు. ఇట్లాంటి అవమానాలు చాలా చేశారు మున్సిపాలిటీలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఒక అధికారి మా మాకు సమాధానం చెప్పడం లేదు, కనీసం సర్వేయర్ ఫోన్ ఎత్తడు, ఏదన్నా కమిషనర్ని అడిగితే సమాధానం చెప్పడు. మమ్మల్ని ఏం చేయమంటారు అంటాడు. ఏం చేయమంటారంటే ఏం చేయమనేది ఏంది? వచ్చాము, నాలుగు రోజులు ఇక్కడ పనిచేసాము, వెళ్ళిపోయినాము. పోతే ఈ ప్రాంత ప్రజలే పోతారు, మీదేం పోయింది? మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము, ఇక్కడే చస్తాము. మాకు ఈ ప్రాంత అభివృద్ధే మాకు ముఖ్యం. ఈ ప్రాంతాలు మమ్మల్ని గెలిపించిన దానికి నా వార్డులో జరుగుతుంది కాబట్టి నేను అడుగుతున్నా, దాని మీద దృష్టి పెట్టండి, రేపే పెట్టండి దాని మీద దృష్టి, ఆపండి అక్కడ పనులు.
దీని వెనక ఎవరి హస్తం ఉంది? ఎవరు చేస్తున్నారు చెప్పండి? ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, వెంకటగిరిలో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, మీ కళ్ళకు కనపడడం లేదా? నువ్వు ఒక కౌన్సిలర్వి, మేమంతా కలిసి నిన్ను గెలిపించుకున్నాము, అక్కడంత జరుగుతా ఉంటే నువ్వు కాముకున్నావు, ఏమి నీకేమాత్రం ఇదే ఎంత మాత్రం గిట్టుబాటు అయిందని అడిగారు నన్ను. మేము అవినీతి పనులు చేయము, మేము ఎవరిని మేము ఎవరి దగ్గర చేచాపి రూపాయి తీసుకోము. మాకు ఎక్కడైనా కూడా అభివృద్ధే మెయిన్ ఎజెండా. మాకు మా నాయకుడు మాకు నేర్పించింది అభివృద్ధే ఎజెండా. కాబట్టి దయచేసి ఇట్లా ఒకరిని మనం తక్కువగా చేసి వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టేసి అవమానపరిచేస్తే మాకు అదొక ఆనందం అనుకుంటే ఆనందపడండి, మేము కాదని చెప్పడం లేదు. మీరు ఎంతైనా ఆనందపడండి, మేము కాదని చెప్పాం. కానీ ఇదే యూనిటీతో మేమందరం కూడా భవిష్యత్తులో కూడా కలిసికట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మేము స్వాగతిస్తాము. జగన్మోహన్ రెడ్డి గారే మాకు సీఎం కావాలనేసి మేము ఆకాంక్షిస్తున్నాము. ప్ర దేవుడి దీవెన, ప్రజల యొక్క ఆశీస్సులు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డికి ఏమి ఇబ్బంది ఉండదు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంతే.